ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ 10 రోజుల్లో ప్రథమార్థం అంతా కూడా చాలా వరకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే 25వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా దూర ప్రయాణాలకు వెళ్ళినప్పుడు, బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బయట ఆహార పదార్థాన్ని సాధ్యమైనంత వరకు తీసుకోకపోవటం మంచిది. ఒకవేళ తీసుకున్నా కూడా అవి శుచి శుభ్రత గల వాతావరణంలో తయారు చేసిన వాళ్ళు ఏనిదా అనేది గమనించి మీరు తీసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఎందువల్లంటే దోషపూరితమైన ఆహార పదార్థాల వల్ల మీ కడుపు అంతా అప్సెట్ అవుతుంది. జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయి. దీనికి తోడు కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా పెరగడానికి, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో వీళ్ళు ఏంటంటే కొంచెం మానసికంగా శారీరకంగా కూడా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు 25వ తేదీ నుంచి 29వ తేదీ వరకు ఆరోగ్యం విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దూర ప్రయాణాలు చేయటం, అలాగే ఆధ్యాత్మిక ప్రదేశాలని మీరు సందర్శించుకోవటం, ఆధ్యాత్మికంగా మీరు ఎక్కువగా ఈ సమయం అంతా గడపటం వల్ల కొంచెం దూర ప్రయాణాలు సాధ్యం ఎక్కువ నడాల్సి వస్తుంది కాబట్టి ఈ పిక్కల నొప్పులు, ఈ కండరాల నొప్పులు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
దాంతో మానసికంగా శారీరకంగా కూడా మీరు అలసిపోయే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రస్తుత వాతావరణం kumbha rashi వాళ్ళకి అంత అనుకూలం కాదు. అంటే చలి బాగా పెరిగింది కాబట్టి ముఖ్యంగా kumbha rashi వాళ్ళలో చాలామందికి ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు, ఈ సైనస్కి సంబంధించిన సమస్యలు, ఈ శ్వాసకోశాలకు సంబంధించిన సమస్యలు ఉంటాయి చాలామందికి. అందువల్ల ఈ చలి వాతావరణంలో ఎప్పుడైతే వాళ్ళు బహిరంగంగా తిరగడం మొదలుపెట్టారో ఆ సమస్యలన్నీ కూడా మీకు పెరిగే అవకాశాలు, ఎలర్జిక్ బ్రాంకైటిస్, ఆస్తమా ఇలాంటివన్నీ సమస్యలు పెరగడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు కాచి బాగా మరగ కాచిన నీటిని మాత్రమే తీసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే మీ విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు సాధ్యమైనంత వరకు ఎంతో సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా సంతానంతో మీరు కొంచెం సౌమ్యంగా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి సాధ్యమైనంత వరకు ఏదో ఒక రకమైన బాధ మిమ్మల్ని, అది మీ భవిష్యత్తు కోసం అనవచ్చు, మీ పిల్లల భవిష్యత్తు కోసం అనవచ్చు, వాళ్ళ చదువుల కోసం అనవచ్చు, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం అనవచ్చు, ఏదైనా సరే ఒక రకమైన బాధ అనేది మిమ్మల్ని వెన్నాడి వేధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల అటువంటి వాటికి ఈ రాశి వాళ్ళు కొంచెం దూరంగా ఉండాలి. ఏదైనా జరగాల్సిందే ప్రతి మనిషికి కూడా, వాడికి కర్మానుసారం వాడు ఈ జీవితంలో మనిషి జన్మ ఎత్తిన తర్వాత ప్రతి ఒక్కడు కూడా కర్మ ఫలితంగా వాడు అనుభవించిన తర్వాతే వాడు ఈ లోకం నుంచి వెళ్ళిపోతాడు. కర్మఫలంగా దైవ నిర్ణయం ప్రకారం వాడు ఏమేమి అనుభవించాలి, ఏమేమి అనిపించకూడదు అనేది ఆల్రెడీ సిద్ధమైపోయి ఉంటుంది. కాబట్టి వాడు ఆ కర్మఫలాన్ని అనుభవించిన తర్వాతే ఏ మనిషికైనా మరణం అనేది సంభవిస్తుంది. కాబట్టి ప్రతి ఏ కర్మ ఫలితాన్ని ఏ మనిషి కూడా తప్పించుకోలేడు, ఎవడు కూడా తప్పించుకోలేడు. ఎంత ధనవంతుడైనా ఎంత పేదవాడైనా కర్మ ఫలితాన్ని వాడు తప్పించుకోలేడు. అందువల్ల కర్మ ఫలితాన్ని తప్పించుకోలేమని, మనకు అన్ని కష్టాలే అని నష్టాలే వస్తున్నాయని 24 గంటలు కూడా మనం బాధపడుతూ కూర్చుంటే ఉపయోగం లేదు. ఆ కర్మను తగ్గించుకునే ప్రయత్నాలు చేయాలి. అంటే మంచి పనులు చేస్తూ ఉండాలి. సాధ్యమైన వరకు చెడు ఆలోచనలు, చెడు పనులు కాకుండా మంచి పనులు, ఇతరులకి మేలు చేసే పనులు, ఇతరులకి కొంచెం సహాయం చేసే పనులు చేస్తూ ఉంటే చాలా వరకు ఆ కర్మ ఫలితం అనేది, ఆ కర్మ ఫలితాన్ని తట్టుకునే శక్తి మనకు వస్తుంది. అందువల్ల మనకి ఎలాంటి కష్టాలు అనుభవించినా, ఎలాంటి నష్టాలు అనుభవించినా కూడా అది ఖచ్చితంగా వాటి తీవ్రతను మనం తగ్గించుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయొచ్చు దైవనామస్మరణంతో. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ 30వ తేదీని మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా 30వ తేదీ తర్వాత నుంచి వీళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగపరంగా వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది, వాళ్ళకి ఆదరణ పెరుగుతుంది. వ్యవసాయ రంగాల్లో ఉండే వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాడికి మరొక ఉద్యోగం కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఎలాంటి విషయాల్లో కూడా తిరుగు ఉండదు. వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. వివాహం కాని వారికి వివాహాలు అవుతాయి. అలాగే మీ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి సంబంధం బాంధవ్యాలు ఏర్పడతాయి. అలాగే మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడి మీ వ్యాపార అభివృద్ధికి కూడా ఎంతగానో దోహదం చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు శుభప్రదంగా ఉంటుంది. అలాగే స్త్రీ సౌఖ్యం కూడా పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా మీరు విజయాలను సాధిస్తారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు కూడా అస్సలు తిరుగులేదు, చాలా బ్రహ్మాండం వరకు ఉంటుంది. 25 నుంచి 29వ తేదీ వరకు కూడా ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించాలి. అలాగే 30వ తేదీ నుంచి మళ్ళీ కుంభరాశి వాళ్ళకి యథావిధిగా వాళ్ళు అనుకున్నవన్నీ కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన కూడా ప్రతిరోజు కూడా చేయటం వల్ల చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, ఆదిత్య పూజగాన్ని పఠించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.